రజక అభ్యుదయ సంఘం, టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ రాష్ట్ర కార్యదర్శి వల్లూరు మధుసూదన్ రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు గాంధీనగర్ ఐనాక్స్ సెంటర్లో గల సంఘం ఆఫీసులో కార్యక్రమం జరిగినది. ముందుగా చిట్యాల ఐలమ్మ 39వ వర్ధంతికి నివాళులర్పించి, తదనంతరం విజయవాడలో భారీ వర్షాల కారణంగా వరద వచ్చి ఇల్లు మునిగిన వారికి నిత్యావసర సరుకులు, బియ్యం, కందిపప్పు, నూనె, పంచదార, సాల్ట్ ప్యాకెట్టు 5 రకముల కిట్టుగా ఏర్పాటు చేసి శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారి చేతుల మీదుగా 300 మందికి అందించడం జరిగినది. ఈ కార్యక్రమంలో రజక అభ్యుదయ సంఘం మరియు టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
బోండా ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం.
కూర్చోమ్మా, కూర్చోండి.
దేవుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫ్యాన్ తీశాను. ఆ ఫ్యాన్ అక్కడ తీసేయి.
మన రజక అభ్యుదయ సంఘం, టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు సింగ్నగర్, రాజరాజేశ్వరిపేట ఉన్న సభ్యులకి, వాళ్ళు ఉన్న సభ్యులకి ఇల్లు మునిగిపోయినందుకు గాను మన సంఘం నుంచి, అసోసియేషన్ నుంచి మనం 5 కేజీలు బియ్యం, కందిపప్పు, నూనె, పంచదార, సాల్ట్ ప్యాకెట్ ఆర్థిక సాయం కింద మన సంఘం ద్వారా అందజేయడం జరిగింది. ఇవన్నీ కూడా మన సంఘంలో సభ్యత్వం కట్టిన వాళ్ళకి మాత్రమే మన సభ్యులందరికీ కూడా పిలిచి ఈ రోజు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. నెలకు 100 రూపాయల సభ్యత్వం కట్టిన సభ్యులకి, ఆ సంఘం నుంచి సభ్యత్వం కట్టిన సభ్యులకి ఎవరైనా చనిపోయినా మధ్య ఖర్చులకి ఇవ్వడం జరుగుద్ది. అలాగే స్కాలర్షిప్లకి ఇవ్వడం జరుగుద్ది. అలాగే పెళ్లి ఖర్చుల నిమిత్తం ఇవ్వడం జరుగుద్ది. అలాగే ఎవరికైనా ఒంట్లో బాగోకపోయినా కూడా మెడికల్ ఖర్చుల నిమిత్తం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే సంవత్సరానికి ఒకసారి స్కూల్ పిల్లలకి బుక్స్ పంపిణీ, సంవత్సరానికి ఒకసారి కంటి పరీక్షలు చేపించి కళ్ళజోళ్ళు ఉచితంగా మన సంఘం ద్వారా చేయించడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తుంది. ఈరోజు నూతక్కి నాగరాజు గారికి కంటి ఆపరేషన్ రాంబే కాలనీలో ఉన్న వ్యక్తికి ఆపరేషన్ చేయించడం జరిగింది. తన వరదల కారణంగా ఈ 10 రోజుల నుంచి బయటకు వెళ్ళలేకపోవడం వలన ఆ దానికి కూడా ఆర్థిక సాయం 2000 రూపాయలు ఈ రోజు ఉమాగారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఆ కవర్ ఇచ్చి
మరి ఇవాళ రజక అభ్యుదయ సంస్థ అధ్యక్షుడైనటువంటి మసు మధు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం, మంచిది. ఎందుకంటే ఏ కుల సంఘాలు ఆ కుల సంఘాల్లోని వర్గంలోని సభ్యుల కోసం పనిచేస్తే ఎంతో కొంత మీరు 100 రూపాయల నెలకి సభ్యత్వం కడతా ఉన్నారు. ఆ సభ్యత్వం కట్టిన వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఏదో ఒకటి ఆదుకోవాలని ఇవాళ ఈ కార్యక్రమం పెడతాం, సంతోషం. దానికి మనస్ఫూర్తిగా మధుని చప్పట్ల ద్వారా అభినందించమని కోరుతాం. అట్లాగే ఇవాళ ఇక్కడ 200 మంది, 250 మంది, 250 మంది వచ్చారు. ఈ 250 మందికి బియ్యము, అలాగే కందిపప్పు, ఇంకోటి పంచదార, పామాయిల్ ఇస్తున్నాడు. ఈ 250 మందికి మేము పార్టీ తరఫున ఇవాళ సాయంత్రమే మీరందరూ సింగనార్ ఆఫీస్కి రండి. అందరికీ దుప్పట్లు, చీర, అలాగే డ్రెస్సు, టవలు అవన్నీ కూడా నేను పార్టీ తరఫున అందజేస్తానని తెలియజేస్తాను. ఇప్పుడు ఈ బీవై ఇక్కడ తీసుకెళ్ళండి. తీసుకెళ్ళిన వాళ్ళు మీరు ఇళ్ళ దగ్గర పెట్టేసుకొని సాయంత్రం సింగనగర్లో మా కార్యాలయం దగ్గర రండి. మధు కూడా ఉంటాడు. ఎవరెవరు సభ్యులు వచ్చారో అందరికీ నేను దుప్పట్లు, లుంగి, టవలు, చీర, ఆడపిల్లలకి డ్రెస్ కూడా ఇస్తాం. అవన్నీ కూడా తీసుకెళ్ళండి. ఎంత వీలైతే అంత మీకు సహాయం చేయడానికి ఈ ప్రభుత్వం తరఫున ప్లస్ వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం. రేపు ఇంటింటికి వచ్చి సర్వే చేస్తారు. ఆ సర్వే చేసినప్పుడు కూడా మీకు ఏమేమి పోయినాయో ఏంటో రాపించుకోండి. దాంట్లో కూడా ఏం చేయాలో చూద్దాం. ఎంతమంది డబ్బులు కూడా ఆర్థికంగా మీకు అండగా ఉండాలని, డబ్బులు కూడా ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఈ సర్వే అయిపోయినాక ఆ డబ్బులు కూడా మీకు అందించే బాధ్యత, ప్రతి ఇంటికి ప్రతి ఒక్క కుటుంబానికి డబ్బులు ఇప్పించే బాధ్యత మేమే తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఏం బాధపడాల్సిన అవసరంలా. మనం అనుకోకుండా వరదలు వచ్చినాయి, కానీ మనకి సరైన నాయకత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మనకి పనిచేసే ప్రభుత్వం ఉంది. మన కష్టాలు అర్థం చేసుకునే ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం మన కష్టాల్ని ఖచ్చితంగా ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి మీకు అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ మరొకసారి రజక అభ్యుదయ సభ్యుల్ని, మా డివిజన్ పార్టీ అధ్యక్షుడు చలమలశెట్టి శ్రీనుని, అలాగే భువన్ సుందరయ్య, భువన్ ప్రసాద్, ఇంకా మన వాళ్ళందరినీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇటు వచ్చే రవి, కొంచెం దారి అన్న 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 ఇక్కడ రామా, కొద్దిగా ముందు. ఫోటోలో వీడియోనా? Video video.
మీరు వదిలేసేయండి. అది ఆమె వచ్చింది, కోపం తీసుకోలేదు మీరు.
మధు గారు ఇటు చూస్తూ ఉండండి.
అక్కడేం కోపంలో
అరే అరే అదే మా రవి
ఇటు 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 రవి
అన్నది
చెయ్యి అప్పారావు.
అరే పెట్టు తీసావా?
ఎందుకు నాకు అర్థం అవ్వట్లేదు, మీరు అవి చూడాలి కానీ
మధు, రే రవి, రే రవి, రే.
ఈశ్వరరావు గారు ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క ఇవ్వండి, మీరు ఇవ్వండి. అమ్మ ఒక్క నిమిషం ఉండండి. ఇట్లా వెంకటేశ్వరరావు ఇటు వచ్చి అవన్నీ పెట్టండి, ఫ్యాన్ తీసేయండి, ఒక్కొక్కళ్ళు ఇవ్వండి. నాగయ్య గారు రండి, దేవుడు గారు మీరు ఇవ్వండి. ఒకళ్ళు ఇవ్వండి, ఆయన కోపం లేదు కదా, ఆయనకి ఎందుకు ఇస్తారు మీరు?
మందే ఉండదు, అది వాళ్ళు ఇచ్చేది. టోకెన్ ఇవ్వాలి, టోకెన్ ఇవ్వాలి.
వాళ్ళకి ఇవ్వండి మళ్ళా నాకు.
రండి మధు గారు, మన వాళ్ళకి ఒక
రండి రండి చంద్ర గారు,
వీడియో రాదు.
వీళ్ళు ఎదురుకండి.
ఓపెన్ ఇవ్వండి.
లాంగ్ అయితే వీడియో క్లోజ్ అవ్వదు.
ఇవ్వండి, సీను గారు ఇవ్వండి. ఇవ్వండి.
వీళ్ళు అడ్డం వస్తారు.
అమ్మా రామ్మా,
ఇక్కడ ఎవరున్నారు? అటు కాడ చూసుకోండి.
మళ్ళీ తీనాన్న కొద్దిగా వెనక్కి ఒకసారి అన్నా, కొద్దిగా ఒకసారి తీనా, మొత్తం ఇటు నుంచి అందరిని తీ, కవర్ చేయి, అందరిని కవర్ చేయి.
గుమ్ముడు పోతే రావు, వాళ్ళు ఉండాలి. ఇక్కడ పెట్టండి, ఇక్కడ ప్లేస్ పెడితే వస్తుంది. అక్కడెక్కడో పెడితే
అందరు కొన్ని కంగారు పడద్దు,
ఇక్కడ ఒకటో బిస్కుట్ ఇక్కడ పెట్టండి. అక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి. లోపలికి ఎక్కడో వెళ్ళిపోతే
ఒక్క నిమిషం ఉండండి.
ఇవ్వండి. అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోవాలి, వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, అటు వెనక్కి,
ఇటు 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 వచ్చారు. ఇటు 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 ఇటు.
వెనక్కి, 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 వెనక్కి. మా ముందుకు వస్తే ఎట్లాగా? వెనక్కి, వెనక్కి, వెనక్కి వెళ్ళిపోండి. తీసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి, సైడ్కి, సైడ్కి వెళ్ళిపోవాలి.
ఫోటోలు దిగు, ఫోటోలు కొట్టు మధ్యలో.
కొట్టే కొట్టు, అటు వెళ్ళిపోండి,
నేను వీడియో తీయాలి.
ఏమండి రండి, వెనక్కి రండి,
ఫోటోలు కొట్టు, వీడియో
ఇటే రండి.
సైడ్కి, సైడ్కి, సైడ్కి వెళ్ళిపోండి, సైడ్కి వెళ్ళిపోండి అమ్మా,
మధు గారు ఒకటి ఒకటి తెప్పించి
ఇవ్వండి. ఏంటి అలా నుంచుంటారు?
సైడ్కి వెళ్ళిపోమ్మా, సైడ్కి వెళ్ళిపో,
ఇవ్వండి, రెండు మూడు ఇవ్వండి.
నాకు అయిపోయింది. 10 నిమిషాలు. ఫోటోలు కొట్టండి మీరు.
టోకెన్ తీసుకోండి, టోకెన్ తీసుకొని ఇవ్వండి.
మీరు కూడా రండి ఒకసారి ఫోటోలు సార్ కానీ మీరు కూడా వచ్చి ఒక్కొక్కళ్ళు ఇవ్వండి.
సైడ్కి, సైడ్కి వెళ్ళండి.
చూడండి,
ఇదిగో
నాకు పోతుంది. బెజ్జం పెట్టారు.
బెజ్జం బెజ్జం
ఎక్కడ పడింది బెజ్జం?
ఒకసారి లేకపోతే తెలుసు.
అది ఇలా పట్టుకెళ్ళిపోండి, పలికిపోతాయి, జాగ్రత్త.
ఇటు రా అన్న, ఇటురా.
ఓకే,
ఎవరు లోపల అడగండి సార్.
ఇటు వచ్చి, అటు వచ్చి.
నువ్వు వచ్చేసావు, ఏం చేస్తావు? అక్కడ ఎవరున్నారు?
నేనున్నా.
బాబు మీ వాళ్ళందరికీ వచ్చినాయా?
సాయంకాలం మధు గారు సాయంకాలం ఎన్నింటికి రమ్మనాలి?
చెప్తాను, ఇది అయిపోయి భయ ముందు ఈ హడావుడి.
ఇక్కడ చెప్పేసి అందరు వెళ్ళిపోయినాక అలాగా.
పట్టుకో, అటు వెళ్తా.
ఒక ఫోటో పోయి, ఒక ఫోటో తీయమి నాకు, నేను వెళ్ళి ఒక కవర్ ఇస్తాను. మధు గారు
ఇంకెవరు ఇవ్వను, మేము మెయిన్ వాళ్ళు ఎవరన్నా రండి, వెంకటేశ్వర రండి. మీరు ఇచ్చారా?
టోకెన్ తీసుకోండి మీరు.
రా
ఫోన్ ఫోన్
మీరు ఇచ్చారా?
ఫోటో తీసుకోండి.
నువ్వు పట్టుకోనా? వద్దు వద్దు వద్దులే, అన్నయ్య వెళ్ళాడు.
ఓకే,
ఇటు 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 సైడ్కి వెళ్ళిపో, సైడ్కి వెళ్ళిపో.
ఒకటే వచ్చింది నీది.
అటు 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 వెళ్ళిపోమ్మా, అటు వెళ్ళిపో.
ఇది తీస్తా,
టోకెన్ పక్కెళ్ళిపోండి.
చూడండి.
ఇది ఇవ్వండి, తీస్తా. నానా తీస్తాను, నానా తెస్తారండి, ఇవ్వండి. ఓకే,
ఇంకేమన్నా ఇక్కడ ఏం లేదమ్మా, అసలు మాకే చాలలేదు ఇక్కడ.
టోకెన్ టోకెన్
ఎవరైనా అసలు ఎవరు మీకు తెలుసా? మీకు తెలుసా?